హాయ్ హలో సలాం నమస్తే వనకం, నేను మీ Sapota Sai. సంక్రాంతి రోజు మేము బయటకు వచ్చాం అనమాట. అయితే చాలామంది అంటారు సంక్రాంతి అదే పొద్దున్న లగ్గానే వాట్సాప్ స్టేటస్లును నెక్స్ట్ వాట్సాప్లో మెసేజ్లు చూస్తున్నామట, భోగ భాగ్యాలతో సిరి సంపదలతో కలకాలం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండండి అని చెప్పి వాట్సాప్ మెసేజ్లు స్టేటస్లు వస్తాయి. చూసారు కదా మా పరిస్థితి ఎలా ఉందంటే, నేను చెప్పేది ఏంటంటే భోగి రోజు బొక్క పెట్టుకొని సంక్రాంతి రోజు సంపాదించినంత పోయి కనుమ రోజు మొత్తం ఖాళీ అయ్యి ముక్కనుమ రోజు మూలకెళ్ళి కూర్చొని ఏడుస్తాం. నాకు తెలిసి ఇదే పరిస్థితి ప్రతి సంవత్సరం జరిగేది. కానీ స్టేటస్లు వాట్సాప్లో ఇట్లా వస్తాయి కానీ ఏమీ లేదు.
ఇప్పుడు ఉండాలా?
వీళ్ళు చూశారు కదా పొద్దు నుంచి ఇప్పుడు దాకా కారులో కూర్చోబెట్టారు, బయటికి తీసుకెళ్ళట్లా, ఎంజాయ్మెంట్ లేదు, ఏం లేదు. ఏమన్నా అంటే ఇదిగో
సంక్రాంతి అంటే ఏంటి? మూల కూర్చుని ఆడమా?
అంతే.
ఏం తెలుసు అసలు నీకు సంక్రాంతి అంటే?
ఓ అదే కదా, భోగి రోజు బొక్క పెట్టుకొని సంక్రాంతి రోజు
ఏ నలుగురు ఎక్కడ ఎక్కడ ఉన్న దేశాల నుంచి వచ్చి నలుగురు కలిసి కూర్చొని సరదాగా గడిపే మూడు రోజులే సంక్రాంతి అంటే.
అవును
చిన్న పెద్ద ఏకమయ్యి, ముసలి ముతక ఏకమయ్యి, పిండి వంటలు వండుకొని, కొత్త బట్టలు వేసుకొని, పూజ చేసుకొని, చనిపోయిన గుర్తు చేసుకొని చెప్పడం కాదు.
జస్ట్ చెప్తాడు అంతే. పొద్దు ఎన్నింటికని కూర్చున్నాను తెలుసా?
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చి నన్ను కలిసావా?
పొద్దున
ఎందుకు వచ్చావు నువ్వు?
పొద్దున ఆరు గంటలకు తీసుకొచ్చాడు.
ఎందుకు వచ్చావు? బావాలు ఎందుకు వచ్చారు?
ఏమీ లేదు. ఇగో వీళ్ళు వీళ్ళిద్దరూ చూశారు కదా, వీళ్ళిద్దరూ మేము పొద్దున్న ఆరు గంటలకు ఫోన్ చేస్తే వీళ్ళిద్దరూ ఇప్పుడు వచ్చారనమాట.
బావాలు ఎందుకు వచ్చారు?
చెప్పండి భయ్, ఏం మాట్లాడతా
ఇప్పుడు నువ్వు వచ్చి కూర్చున్నావు పొద్దున వచ్చి, నేను వచ్చి ఇప్పుడు కూర్చున్నాను కదా, అందుకెందుకు కూర్చోవడానికి అని చెప్పేసి నేను రాను.
అది ఏం ఏమనంటే నువ్వు పొద్దున్న నుంచి కూర్చున్నావు కదా, నేను కూడా. సో అందుకనే మీరు అందరూ కూడా సంక్రాంతి మీరైతే చాలా బాగా జరుపుకోండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పండి బాయ్.
అంగ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కడు
అది బాబు
సబ్స్క్రైబ్ చేయండి.
దంగండి.
ఏ అలాంటి.
Sorry sorry sorry.